నమస్కారం తెలుగు స్వాగతం నా పేరు అమ్మా వెళ్లిపోతున్నాను కొందరు కాంగ్రెస్ నాయకుల వేధింపులు నేను తట్టుకోలేకపోతున్నాను తాము చెప్పిన వారికే పని చెయ్యాలంటూ తాము చెప్పి నటులే పని చెయ్యాలంటూ ఇబ్బందులు పెడుతున్నారు ఇక నా వల్ల అవ్వట్లేదు అంటూ లేఖ రాసి అదృశ్యమైన మహిళ పంచాయతీ కార్యదర్శి ప్రియాంక డిపిఓకు వాట్సాప్ ద్వారా రాజీనామా లేఖను పంపి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్న పంచాయతీ కార్యదర్శి ప్రియాంక రాజన్న సిరిసిల్ల జిల్లాలో తంగపల్లి మండలంలో మండలంలోని భద్రపల్లి గ్రామ సెక్రటరీ ప్రియాంక గారి గారిపై భద్రపల్లి గ్రామంలో కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి నేను చెప్పిన పని చేయాలి ప్రతి విషయంలో మా ప్రభుత్వం మాది కాబట్టి మేమే రాజుల మేమే మంత్రం అనే నినాదంతో సెక్రటరీ గారిని వారిని మనవదనకు గురి చేసి వారిని వాళ్ళ వృత్తి వాళ్ళకు సంబంధించిన వారికి సంబంధించిన పంచాయతీ సంబంధించిన గ్రామంలోని వాళ్ళని చేయకుండా అడ్డుపడుతూ వారి సొంత లాభం పొందాలకు తెలిసిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు వారిని ఇబ్బంది పెట్టడం జరిగింది ఇందిరామ రాజ్యంలో ఇందిరామ రాజ్యంలో ప్రజాపాలనలో మహిళలకు జరిగిన అన్యాయం చాలా ఘోరమైన పరిస్థితి రాజన్న సిరిసిల మహిళా అంతా సిగ్గుపడే విధంగా సిరిసిలలో జరుగుతూ ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పంచాయతీ సెక్రీడీలపై పని భారం ఒత్తిడి అవుతుంది గత పది పహారు నెలల నుంచి గ్రామాల్లో సర్పంచ్లు లేరు పంచాయతీ కార్యదర్శులే నియదించుకొని వారు గ్రామంలో అన్ని రకాల పనులు వారి సొంత ఖర్చులు వీక్షించి వాళ్ళు పనిచేయడం జరిగింది దానిలో వాళ్ళు డబ్బులు రాకుండా ఓన్లీ జీతాలు మాత్రమే పాస్ అయినప్పటికీ కూడా గ్రామంలో అభివృద్ధి ఉంటుపడే ఉద్దేశంతో అధికారుల ఒత్తిడితోటి ఎంపీడీ గారు కానీ డిపి కలెక్టర్ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రామంలో సర్పంచ్ పాత్ర వాళ్ళు విద్య ఎత్తున పోషించడం జరిగింది వాళ్ళు ఎన్నో ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకునే ఉద్దేశంతో పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తూ ఉన్నారు దీని క్రమంలో మదనంపల్లి గ్రామంలో ఒక మహిళ మహిళను చూడకుండా అక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఒత్తిడిలోని ఆమెను చిత్తమర్చిన పదధాలను తెచ్చుకుంటూ మేము చెప్పిన పేర్లే ఉండాలి ఇంద్రమైన విషయంలో కానీ ఇంకా రాజు నిరుద్యోగకు సంబంధించిన లోన్ల విషయంలో కావచ్చు కావచ్చు ప్రతి విషయంలో ప్రతి విషయంలో మేము చెప్పిందే మాదే పైసే ఉండాలి ఇంద్రమ కమిటీలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం నలుగురికి మాత్రమే పరిమితమై చట్టభద్రత చట్టబద్ధతని చెప్పుకుంటూ గ్రామ సభలు లేకుండా వాళ్ళు నలుగురు రాసిన పేర్లనే అజమాయిస్తూ చెల్లయిస్తూ ఈ పేర్లు పయనం చేయాలని వారు ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు ఈ యొక్క ఇష్యూ భద్రపల్లి గ్రామంలో కాదు ప్రతి గ్రామంలో ఉన్నది కానీ ఈ ఈమెకు ఏమైందంటే మానసికంగా ఎందుకంటే ఒక ఉద్యోగం సంపాదించాలంటే ఎన్ని కష్టాలు ఎంత ఎంత కృషి ఉంటే సాధిస్తారో ఉద్యోగం సంపాదించిన వారు తెలుస్తూ అంత కష్టపడి చదువుకున్న ఆమెను ఇంత మానసిక సోభకు గురి చేసిన వారు అంటే దూరం అవుతుంది ఆమె నన్ను నైట్ నుంచి తల్లిదండ్రులకు ఏం చెప్పుకోలేక ఇక్కడ ఉద్యోగం చేయలేక గ్రామంలో గ్రామంలో ఎంతో మంది అర్థం చెప్తా ఉన్నారు ఇక ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పేర్లు త్వరలో ఆమె తర్వాత బయట పెడతాం కెకే మహేందర్ రెడ్డి గారి అనుచరులు ఇక్కడ ఇన్ఛార్జ్గా చెప్పుకున్న కెకే మహేందర్ గారి అనుచరులు ఆమెపై ఒత్తిడి తీసుకొచ్చి ఒక దళిత మహిళపై ఒత్తిడి తీసుకొచ్చి ఆమెను మానవ మానసికంగా ఇబ్బంది పెడుతూ ఆమెకు ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపణ చేయడం జరిగింది ఇది చాలా అన్యాయం కుటుంబ సభ్యుల అమ్మ కానీ వాళ్ళు కానీ గ్రామం సంబంధించిన వారు గేసు గారిని కలిసి వరొక మృతి పత్రం ఇవ్వడం జరిగింది దీని మీద చర్యలు తీసుకొని నిన్న సాయంత్రం చెప్తే వరకు కూడా ఆమె ఫోను తిరుపతిలో ట్రేస్ అవుతుందని పోలీసు వారు అదేవిధంగా ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్న నేర్చుకుంటూ వెళ్తే చాలా బాధ అనిపిస్తుంది ఆమె దేవుని దేవాల ప్రాణంతో ఉండాలి ఇటువంటి పంచాయతీ శాఖలు మేము తెలియజేసేది ఒకటే ప్రభుత్వాలు మా అత్తైపోతే మీ ఉద్యోగం అనేది ఎవరు తరంగా మీరు సంపాదించుకున్న ఏదో నవరు కాంగ్రెస్ ఇస్తే మీరు జాబ్ చేస్తలేరు మీరు కష్టపడి గురి చేస్తే మీరు జాబ్ సంపాదించుకున్నారు కాబట్టి మీరు ఎవరు భయపడదు చట్టాలు ఉన్నాయి అందరు నాయకులు ఉన్నారు అఖిలపక్షం ఉన్నది అందరు మాట్లాడతారు కావున పంచాయతీలకు మీ పర్లకి మేము భరోసా ఇస్తున్నాం మా ప్రభుత్వం నుంచి మా ఎమ్మెల్యే గారి నుంచి గురించి భరోసా ఉంటాం వీళ్ళు మా ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలు సెక్యూరిటీతో పనిచేసినాం కానీ ఇలాంటి కార్యక్రమం నేను చేయలేదు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ గారు కావచ్చు కానీ ఏకపక్షంగా కాంగ్రెస్ నాయకులు చెప్పింది చేయాలి లబ్దిదారుల విషయంలో ఎవరేం చెప్పినా గడవ ఇంద్రమ కమిటీ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పింది చేయాలని ఒత్తిడి తీసుకొస్తారు ఇలాంటిది మంచి పద్ధతి కాదు ఎందుకంటే పంచాయతీ కార్యదర్శి అనేది చాలా గొప్పమైన పదవి గ్రామంలో అన్ని వర్గాలకు అన్ని అన్ని వర్గాలకు అన్ని అన్ని సంబంధించిన శాఖలకు వారికి ప్రేమ ఉంటుంది వారిపై అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు మంచి సీట్ పారిశుద్ధ్య విషయంలో కావచ్చు అదేవిధంగా పెన్షన్ల విషయంలో కావచ్చు ప్రతి ఒక్కటి పంచారాజ్య చట్టం చట్టం ప్రకారం పంచాయత్ సెక్రటరీ గారికి చాలా గొప్పమైన అధికారాలు ఉంటాయి వారిని కొన్ని విషయాలలో అది ఎక్కడ ఇంద్రామ కమిటీలు కానీ ఎక్కడ కానీ ఎవరు స్థలదూర్చదు ఎందుకంటే వాళ్ళకుంటే స్వేచ్ఛ అవకుంటుంది ఎవరు ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు ఎవరికి ఏం చేయాలని సెక్రటరీ గారు తెలుసు మీరు ఏమన్నా కమిటీలో మీరు స్థలాలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వాలి కానీ మీరు ఆమె అడ్జమై చేసేందుకు మీరు ఎవరు మీకేమున్నది కలెక్టర్ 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 చెయ్యమని చెప్పండి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టద్దు మీరు సలహాలు చూసిన చేయాలి కానీ మీరే మీరే పెద్ద మంత్రులు లెక్క మీరు ఎమ్మెల్యేల లెక్క ఫీల్ కావద్దని హెచ్చరిస్తా ఉన్నాం ఇలాంటి ఇలాంటి పునరాత కావద్దని ఎంపీఓ గారికి చెప్పినాం ఎంపీఓ గారు కూడా మనం మంచి పత్రం ఇస్తాం ఇలాంటి కార్యక్రమాలు ఒత్తిళ్ళు పంచాయతీ సెక్రటరీ మీద చూపడొద్దు కాబట్టి కాంగ్రెస్ నాయకులారా ఇది మంచి పద్ధతి కాదు మహిళలంటే గౌరవం ఉండాలి మనకు మీరు మీ అక్క జల్లకి ఇదే జరిగితే మీరు మాట్లాడితే మెరుగుకుంటారా దీని మీద సమానం చెప్పాలి ఇలాంటి పునరుద్ధనంత మాత్రం మేము ఊబోము దేనికైనా సిద్ధంగా ఉంటాం వారిపై పంచాయత్ సెక్రటరీలకు పూర్తిగా మద్దతు మద్దతు పలుకుతా ఉన్నాం వాళ్ళిందే అధికారం ఉన్నారు కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేస్తే పొద్దుగా మా కలెక్టర్ గారు మా మీద ఏం చర్య చేసుకుంటారో భయం భయం గురై బయటకు రావడం లేదు కావున మేము చెప్తా ఉన్నాం ఎవరు కాయినా ప్రజా సమయంలో ఉన్నాయి ఓన్లీ మీకు ఇంద్రమ కమిటీ లేవు మీరు గమనించాలి మీరు ఎవరి నుండి తెలుసుకోవాలి కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇబ్బంది పెట్టకూడదని నేను హెచ్చరిస్తా ఉన్నాను మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు